కేదారేశ్వర వ్రతాన్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజకు కావాల్సిన సామగ్రిని సిద్ధం చేసుకోవాలి. అవి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, కర్పూరము, దీపపు కుంది, వత్తులు, అగరబత్తి, పళ్ళు, పూలు. కేదారేశ్వర నోముకు తోరమును ఇరవై ఒక్క పోగులు, ఇరవై ఒక్క ముళ్ళు కలిగి ఉండాలి. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసుకొని కేదారేశ్వర వ్రత కథను ఈ విధంగా చదవాలి. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఈ విధంగా పలికెను. ఋషి పుంగవులారా, మానవులకు సర్వసౌభాగ్యములను కలుగుజేయునదియు పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థము పొందినదియునగు కేదారేశ్వర వ్రతము అను ఒక వ్రతము కలదు. ఆ వ్రత విధానము వివరించదను వినండి. దీనిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ ఆచరించవచ్చు. ఈ వ్రతమును ఇరవై ఒక్క సార్లు ఆచరించిన వారికి సకల సంపదలను అనుభవించి తర్వాత కైలాస ప్రాప్తి పొందుతారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతము యొక్క గొప్పతనమును వివరిస్తాను వినండి. భూలోకంలో జనులందరి చేత కైలాసమని పిలవబడిన ఒక పర్వతము కలదు. అంత షడ్గుణైశ్వర్య సంపన్నులను మహనీయులగు యోగుల చేతను ప్రమదగణములందరూ కొలువైయుండగా పార్వతీదేవితో కలిసి చతుర్ముఖాది దేవతలందరికీ ఆ పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. అంత సూర్యుడు, అగ్ని, వాయుదేవుడు, నక్షత్రములతో కూడిన చంద్రుడును మరియు ఇంద్రుడు మొదలగు దేవతలు, వశిష్ఠుడు మొదలగు ఋషులు, రంభ మొదలగు అప్సరసలు, గణపతియు, సేనానియు, నంది, భృంగి మొదలగు ప్రమదగణములు కొలుచుచుండగా ఆ అద్భుతమైన సభయందు నారదుడు మొదలగు దేవగాయకులు స్వామి అనుజ్ఞతో గానము చేశారు. అటువంటి అందమైన శ్రావ్యమైన గానము చేయుచుండగా మేనక మొదలైన వారు నృత్యము చేశారు. అప్పుడు అందరిలో మిక్కిలి సొగసుతో కూడిన రంభ అందరి మనసులో సంతోషపడునట్లుగా నాట్యము చేసింది. అప్పుడు భృంగిరీటి అను భక్తుడు ఆ స్వామి సన్నిధియందు నాట్యము చేయగా సకల దేవతలకు మిక్కిలి హాస్యము జనియించెను. అటువంటి ఆశ్చర్యంబగు హాసము వలన పర్వతముల గుహలు నిండినట్లు కలకల ధ్వని కలిగెను. అప్పుడు శంకరుడు ఆ భృంగిరీటి నాట్యము చూచి ఆనందము చెంది ఆ భక్తుని అనుగ్రహించెను. అంతటా భృంగిరీటి శివానుగ్రహము కలుగుట చేత మిక్కిలి ప్రీతి చెంది పార్వతిని వదిలి పరమేశ్వరునకు మాత్రము ప్రదక్షిణమునర్చెను. ఇది చూచి పార్వతి, ఓ స్వామి, ఈ భృంగిరీటి నన్ను వదిలి మీకు మాత్రమే ప్రదక్షిణము చేయుటకు కారణమేమి అని ప్రశ్నించగా ఈశ్వరుడు, ఓ దేవి, నీ వలన పరమార్థ విధులకు యోగులకు ప్రయోజనము లేదని అతడు నాకు మాత్రమే నమస్కరించెనని చెప్పెను. ఆ మాటలకు పార్వతీదేవి కోపించి భర్తయందున్న తన శక్తిని ఆకర్షించగా ఆ స్వామి శక్తిలేని కేవలం అర్ధశరీరము కలవాడయ్యను. అంతా ఆ దేవి కూడా శక్తిలేనిదై వికటమైన రూపము కలదిగా మారెను.
పిదప ఆ దేవి కోపించి దేవతల చేత ఊరడింపబడినదైనను కైలాసమును వదిలి తపస్సు చేసుకొనుటకు అనేక రకములైన మృగములచే సేవింపబడినది. అనేక రకముల చెట్లు మొక్కలతోనూ ఋషిశ్రేష్ఠులతోనూ కూడిన గౌతమాశ్రమమును ప్రవేశించెను. అంతా గౌతముడు ఆశ్రమమును ప్రవేశించి తామర రేకుల వంటి కన్నులు కలిగి అలంకృతురాలయ్యున్న మహేశ్వరిని కనుగొని, పూజ్యురాలైన ఓ భగవతి, నీవు ఇచ్చుటకు వచ్చుటకు కారణమేమి అని అడగగా ఆ దేవి గౌతముని చూచి తన విషాదమునకు కారణము చెప్పి నమస్కరించి, ఓ మునీశ్వర, ఏ వ్రతము యోగులకు సమ్మతమైనదో, ఏ వ్రతము చేత శంకరుని దేహములో అర్ధము తిరిగి తనకు ప్రాప్తించునో అటువంటి వ్రతమును నాకు ఉపదేశించమని అడుగగా ఆ మహర్షి సకల శాస్త్ర పురాణాలలోనూ ఇష్టముగా ఆచరించినటువంటిదైన కేదారేశ్వర వ్రతమును ఆచరింపమని ఉపదేశించగా ఆ దేవి ఆ వ్రతమును ఏ విధంగా ఆచరించాలో సెలవీయమని కోరెను. అమ్మా, భాద్రపద శుక్లాష్టమి యందు శుద్ధ మనస్కురాలవై మంగళకరమగు ఇరవై ఒక్క వరుసల దారమును పసుపుతో రాసి తోరముగా తయారు చేసుకుని హస్తమునందు ధరించి పూజించి ఆ దినమందు ఉపవాసమునర్చి మరునాడు భోజనము చేయించి అది మొదలు అమావాస్య వరకు ఈ వ్రతము నిట్లు చేయుచు ప్రతి దినము శ్రీ కేదారదేవుని ఆరాధింపవలయును. తిరుపతి యొక్క సూత్రముల చేత చుట్టి పట్టు వస్త్రములచే కప్పి నవరత్నములు గాని శక్తి కొలది బంగారం కాని ఉంచి గంధ పుష్పాక్షతలచే పూజించి ఇరువది ఒక్క మంది బ్రాహ్మణులను పిలిపించి పాద ప్రక్షాళనాది కృత్యములు ఆచరించి కూర్చునపెట్టి అచ్చట ఆ కేదారదేవుని ఉంచి చందన ధూప కుంకుమ అన్ని రకాల పువ్వులతో పూజించి తాంబూల వస్త్రములను ఇచ్చి ఇరవై ఒక్క రకముల పిండి వంటలతో పళ్ళు కొబ్బరికాయ మొదలగు వాటితో నైవేద్యం పెట్టి చక్కగా స్తోత్రము చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి ఈశ్వరునికి మనస్సును సంతుష్టి చేసిన ఎడల నీవు కోరిన వరములియ్యగలడు అని చెప్పగా ఆ కాత్యాయని అటులే ఆచరించెను. అంత పరమశివుడు సంతుష్టుడై దేవగణములతో అచ్చటికి వచ్చి నా శరీరములో అర్ధ భాగము నీకు ఇచ్చెదనని ఇవ్వగా పార్వతీదేవి మిక్కిలి సంతోషించి ఈ వ్రతము ఆచరించు వారులకు సకల అభీష్టములు తీరునట్లు అనుగ్రహించినచో అందరూనూ ఈ వ్రతము ఆచరింతురని శంకరునికి చెప్పగా శివుడు అటులనే అవుగాక అని అంగీకరించి అదృశ్యమయ్యెను. కొంతకాలమునకు శివభక్తి కల చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన ఆ వ్రత విధానము తెలుసుకొని మనుష్యలోకమునకు పోయి వారికి చెప్పవలనను కోరికతో ఉజ్జయిని పట్టణమును చేరి వజ్రదంతుడను రాజుకు ఆ వ్రతమును ఉపదేశించగా అతడు ఆ వ్రతము యథావిధిగా ఆచరించి సార్వభౌముడయ్యెను. అంతట వారలు చక్కగా వ్రతము చేసుకొనుట వలన ఆ మహాదేవుండు సంతుష్టుడై ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యములు దివ్య రూపములు ఇచ్చి అంతర్ధానమయ్యెను. ఆ వ్రతము యొక్క మహత్యము వలన వైశ్యుని కుమార్తెలను ఉజ్జయిని పట్టణమును ఏలుచున్న రాజు పుణ్యవతియను కన్యను, చోళభూపాలుడు భాగ్యవతియను కన్యను పెండ్లి చేసుకొనిరి.
అందువలన ఆ వైశ్యుడు ధన సమృద్ధి కలిగి సామ్రాజ్య సంపదలను పుత్రులను పొంది సుఖముగా ఉండిరి. కొన్ని రోజుల తర్వాత రెండవదైన భాగ్యవతి ఐశ్వర్య మదమోహితురాలై కొంతకాలమునకు ఆ వ్రతమును విడిచెను. అందువలన దరిద్రురాలై పుత్రునితో భర్తతో అడవిలో తిరుగుతూ ఒక బోయవాని ఇల్లు చేరెను. అచ్చట తన కుమారునితో, నా అక్క పుణ్యవతిని ఉజ్జయిని రాజు వివాహమాడి ఉన్నాడు. నీవు అక్కడికి పోయి మన సంగతి తెలిపి బ్రతుకు తెరువునకై తగిన ధనము తీసుకుని త్వరగా రమ్ము అనగా అతడు ఆ పట్టణముకు పోయి పెద్ద తల్లితో తమ కష్టమును తెలపగా ఆ పుణ్యవతి అతని చేతికి ఎక్కువ డబ్బు ఇచ్చెను. అంత అతడు ఆ ధనమును తీసుకుని వచ్చుచుండగా మార్గంలో దేవుని మహిమచే ఆ డబ్బు దొంగలించబడగా అతడు మరలా పెద్ద తల్లి దగ్గరకు వెళ్లి జరిగిన సంగతిని తెలపగా ఆమె మరికొంత ధనమును ఇచ్చెను. ఆ ధనమును కూడా దొంగలించబడగా దిక్కుతోచగా నిలబడియున్న ఆ కుమారునితో ఈశ్వరుడు అదృశ్యరూపుడై, ఓ చిన్నవాడా, వ్రతభ్రష్టులకు ఈ ధనము చెందదని చెప్పగా అతడు మరలా పెద్ద తల్లి వద్దకు పోయి జరిగినది తెలుపగా ఆమె ఆలోచించి ఆ కుమారునిచే కేదారేశ్వర వ్రతమును ఆచరింపజేసి తన చెల్లెలు కూడా ఆ వ్రతమును ఆచరించున్నట్లు చెప్పవలసినదిగా చెప్పమని అతనికి ధనమును ఇచ్చి పంపెను. అతడు బయలుదేరి వెళుతుండగా అనుకోని విధముగా ముందు పోయిన ధనమంతయు కూడా దొరికినందున అతి సంతోషముతో అతడు కాంచీ పట్టణము ప్రవేశించుచుండగా చతురంగ బలములతో అతని తండ్రి ఎదురువచ్చి ఆ బాలుని అతని తల్లిని కూడా వెంట పెట్టుకొని తన పట్టణమునకు వెళ్ళెను. అంతటా ఆ రాజకుమారుడు తల్లిదండ్రులతో సుఖముగా ఉండెను. పిమ్మట తల్లియగు భాగ్యవతియు తండ్రియగు చోళరాజు అది మొదలు ఈ వ్రతమును ఆచరించుచు సకల సంపదలను అనుభవించుచు సుఖముగా నుండిరి. శ్రీ కేదారేశ్వరార్పణమస్తు అంటూ చేతిలో ఉన్న అక్షింతలను స్వామి వద్ద వెయ్యాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. ఓం కామరూపాయ నమః జానునీం పూజయామి. ఓం హరాయ నమః ఊరూం పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి. ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి. ఓం పశుపతయే నమః హృదయం పూజయామి. ఓం పినాకినే నమః హస్తాన్ పూజయామి. ఓం శివాయ నమః భుజౌ పూజయామి. ఓం సితికంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రాన్ పూజయామి. ఓం రుద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వాయ నమః శిరః పూజయామి. ఓం చంద్రమౌళయే నమః మౌళిం పూజయామి. పశుపతయే నమః సర్వాణ్యంగాని పూజయామి.
ఓం శివాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం శాంతాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం మహాదేవాయ నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం వృషభధ్వజాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం గౌరీశాయ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం రుద్రాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం పశుపతయే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం భీమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం త్రయంబకాయ నమః నవమ గ్రంథిం పూజయామి. ఓం నీలలోహితాయ నమః దశమ గ్రంథిం పూజయామి. ఓం హరాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి. ఓం స్మరహరాయ నమః ద్వాదశ గ్రంథిం పూజయామి. ఓం భర్గాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి. ఓం స్వయంభువే నమః చతుర్దశ గ్రంథిం పూజయామి. ఓం సర్వాయ నమః పంచదశ గ్రంథిం పూజయామి. ఓం సదాశివాయ నమః షోడశ గ్రంథిం పూజయామి. ఓం ఈశ్వరాయ నమః సప్తదశ గ్రంథిం పూజయామి. ఓం ఉగ్రాయ నమః అష్టాదశ గ్రంథిం పూజయామి. ఓం శ్రీకంఠాయ నమః ఏకోనవింశతి గ్రంథిం పూజయామి. ఓం నీలకంఠాయ నమః వింశతి గ్రంథిం పూజయామి. ఓం కేదారేశ్వరాయ నమః ఏకవింశతి గ్రంథిం పూజయామి. శ్రీ కేదారేశ్వరాయ నమః నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి. ఆయుశ్చ విద్యాం చ తదా సుఖం చ సౌభాగ్యవృద్ధిం కురు దేవదేవ. సంసారఘోరాంబునిధౌ నిమగ్నం మాం రక్ష కేదార నమో నమస్తే. కేదారదేవ దేవేశ భగవన్నంబికాపతే ఏకవింశద్దినే తస్మిన్ సూత్రం గృహ్ణామ్యహం ప్రభో.
దీపావళి దివ్య దీపావళి నలుదిశల అతి నవ్య శోభావళి. ఇంట బయట దీపాలు, వాడ వాడ దీపాలు, ఊరు వాడ దీపాలు, పల్లె పట్టణంలో దీపాలు. దీపావళి దివ్య దీపావళి.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే. పడిన మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
చుక్కలన్నీ ముగ్గులై భక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం, జైత్రయాత్ర చేద్దాం.